పేరు సచిపోతండి గుండేపల్లి అగ్రహారం అండి మాకు వాటర్ ప్రభావం చాలా ఎక్కువ ఉందండి మేము వాటర్ వాటర్ ట్యాంక్ కోరుకున్నాం వచ్చిందండి వచ్చిందని ఆఫీస్ చేసి మాకు అభ్యసనం పెడుతున్నారండి మాకు ఎంత అధికారులు అందరూ ఏకమయ్యి మాకు అమ్మ మా వాటర్ ట్యాంక్ మాకు ఇప్పించాలండి ఒకవేళ ఉప్పించకపోతే మాత్రం మేము అందరం అక్కడ తరవన చేస్తామండి అయ్యి వరకు కోసం మామిడి చెట్టు దుర్గా మామ మామిడి తోట నుంచి మంచి మంచి సమస్య కోసం మేము ఇక్కడికి వచ్చాము మాది వాటర్ ట్యాంకు ఆపేయటం అయ్యింది రావాలని గుండేపులకారం గ్రామ సర్పంచ్ పెద్దిరెడ్డి రామచంద్రరావు మా గ్రామంలో వాటర్ సమస్య చాలా దారుణంగా ఉంది ఇటువంటి టైంలో మాకు జల జీవనం మిషన్ ద్వారా వాటర్ ట్యాంకు ట్వంటీ కేవీ మాకు అమలు వచ్చినది వచ్చిన వెంటనే కూడా అక్కడ ప్రభుత్వం సైట్ ఉంటే కనుక ఆ సైట్లో నిర్మాణం కొనసాగుతుంది నిర్మాణం కొనసాగుతున్న టైంలో ఎన్నే అధికారులు వచ్చి ఆప్ చేయాలని చెప్పేసి అని నిన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి ఆప్ చేయమని చెప్పన్నారు కోర్టు నుంచి స్టే వచ్చిందని చెప్పేసి అన్నారు స్టే అవుతే కనుక ఆర్డర్ అన్నారు ఆర్డర్ మాకు చూపించిందని చెప్పేసి అంటే కనుక ఆర్డర్ అన్నది ఎవరు కూడా చూపించలేదు చూపించకుండా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరి ఎవరు తోటి మరి అధికారులు మన ఫీల్డ్లోకి వచ్చి వెంటనే కూడా కన్సెషన్ జరుగుతున్న నిర్మాణాన్ని వాటర్ ట్యాంక్ని అన్నీ ఆప్ చేయడం జరిగింది ఇప్పుడు ఎన్నే కూడా మరి గ్రామస్తు గ్రామ ప్రజలందరూ కూడా మరి ఈ వాటర్ వల్ల చాలా సమస్యలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇటువంటి పది మందికి మొత్తం గ్రామ గున్నేపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా వాటర్ అందరికీ కూడా ఇబ్బంది ఉంది కాబట్టి అటువంటి మంచి కార్యక్రమం చేస్తుంటే కనుక అది ఆప్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము అధికారులందరూ నిలదీస్తున్నాం ఇప్పటికే వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని ఆప్ చేయడం జరిగింది వాటర్ ట్యాంక్ నిర్మాణం ఆప్ చేసిన తర్వాత ఇంతవరకు కూడా ఫీల్డ్లకు ఒక ఎంఆర్ఓఆర్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అలాగే ఒక ఎండీఓర్ కానీ ఎవరు కూడా అధికారులు ఎవరు స్పందించలేదు పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చే జరుగుతున్న నిర్మాణాన్ని ఆప్ చేయమని చెప్పేసి నిన్న వచ్చి ఒక భయందోళన సృష్టించారు ఇటు సెక్రటరీ మేడం గారికి ఏమో ఫోన్ చేసి మీరు ఆప్ ఆప్చర్త ఆప్ చేయారని చెప్పేసి పంచాయతీ వారిని కూడా ఆప్చెత్తర ఆప్ చేయరని చెప్పేసి ఒక విధమైన భందోలను సృష్టించేసి అక్కడ ఆపిచేయడం జరిగింది ఆ వాటర్ ట్యాంక్ నిన్నే నిర్మాణం చేయాలని చెప్పేసి అధికారులందరూ స్పందించాలి స్పందించి ఇమీడియట్గా కూడా మరి ఇప్పుడు ఈ నివేదిక కూడా మేము కలెక్టర్ గారికి ఇవ్వడానికి వచ్చాం కలెక్టర్ గారు లేరు అలా సీసీ గారు కూడా లేరు ఎన్న ఏవో గారికి ఇచ్చాం ఏవో గారు అన్న స్పందించారు స్పందించి ఇమీడియట్గా నేను యాక్షన్ తీసుకుంటాను మీకు మళ్ళా వాటర్ ట్యాంక్ నిర్మాణం జరుగుతుందని చెప్పేసి కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది అందుకని చెప్పేసి ఇది ప్రజల కార్యక్రమం కాబట్టి దీన్ని ఎన్న అధికారులందరూ కూడా స్పందించి ఎన్న ఇమీడియో కూడా ఈ వాటర్ ట్యాంక్ ని ఈ జల్ జీవన మిషన్ ద్వారా వచ్చిన వాటర్ ట్యాంక్ ని అన్నీ నిర్మించాలని కోరుతున్నాం అదే విధంగా అక్కడ సైట్ అంతా కూడా ప్రభుత్వం సైట్ కావాలని చెప్పేసి ఈ ప్రభుత్వం సైట్కి అతను కోర్టుకెళ్లి స్టే తేవాలని చెప్పేసి అని ఈ ప్రభుత్వం సైట్ అంతా కూడా అతను స్వాధీనంలో పెట్టుకుని అతను ఆక్వా చేసి అతను చేస్తున్నాడు ఇటువంటి పనులన్నీ కూడా కోర్టు నుంచి స్టేలు చేస్తున్నాడు ఇటువంటివన్నీ కూడా చెల్లవని చెప్పేసి అధికారులు అక్కడికి వచ్చి అతనికి మళ్ళా కోర్టు నుంచి కూడా స్టే తెచ్చుకుని నాకు వెళ్ళడానికి వేయలేదని చెప్పేసి దారి ఆ పక్కన సీసీ రోడ్ ఉంది సీసీ రోడ్ నుంచి అతను వెళ్ళొచ్చు అటువంటి అతనికి రాకపోకలు ఎటువంటి ఇబ్బందులు అనేవి లేవు ఎన్న అధికారులు స్పందించి దీని మీద యాక్షన్ తీసుకుని మా గ్రామ ప్రజలందరూ కూడా త్రాగునీటి సమస్యలతో ఉన్నవారిని త్రాగునీటి ఇవ్వాలని చెప్పేసి ఈ త్రాగునీ లేక చాలా మంది ఆరోగ్య పాలవుతున్నారు కాబట్టి ఎన్న ఈ కన్స్ట్రక్షన్ నిర్మించాలని చెప్పేసి కోరుకు చెర తీసుకున్నారు